October 18వ తేదీ రోజు శనివారం కాగా ఆ రోజు త్రయోదశి తిథి కలిగిన రోజు. అందుకే ఆ రోజు శని త్రయోదశి ఇంకా ధన త్రయోదశి కూడా. అయితే శని త్రయోదశి సందర్భంగా సూర్యోదయ సమయంలో శనీశ్వరునికి దీపారాధన చేయడం, శనీశ్వరునికి నూనె అభిషేకం చేసి నల్లటి వస్త్రాన్ని సమర్పించి శనీశ్వరుని ముందు తమలపాకుపై నల్ల నువ్వులు బెల్లంను నైవేద్యంగా పెట్టి, అలాగే మరొక తమలపాకు పైన నువ్వుల నూనె దీపారాధన శనీశ్వరునికి చేసి పువ్వులతో అలంకరించి పూజ చేయవచ్చు. అయితే సూర్యాస్తమయ సమయంలో ధన త్రయోదశి పూజ జరిపేవారు లక్ష్మీ అమ్మవారికి దీపారాధన, లక్ష్మీ అమ్మవారి పూజ, అలాగే గోధుమ పిండి దీపం, దీనినే అఖండ లక్ష్మీ దీపంగా అలాగే దీనినే కుబేర దీపంగా చెప్తూ ఉంటారు. అయితే ధన త్రయోదశి సందర్భంగా వెలిగించేటువంటి ఈ గోధుమ పిండి దీపారాధన ఏ విధంగా చేయాలి, అలాగే అది ఏ సమయంలో చేయవచ్చు, అలాగే ఆ దీపానికి పాటించవలసినటువంటి నియమ నిబంధనలు ఏంటో చూద్దాం. ధనత్రయోదశి పండుగ పర్వదినాన్నే ధన్తరాస్గా కూడా చెప్తారు. లక్ష్మీ అమ్మవారిని ప్రత్యేకంగా పూజించేటువంటి ప్రత్యేక రోజులలో వరలక్ష్మి వ్రతం, ధనత్రయోదశి, దీపావళి పండుగ, అలాగే శ్రావణ శుక్రవారాలు కాక విశిష్టమైనటువంటి రోజులలో ధనత్రయోదశి రోజు కూడా ఒకటే. అందుకే ఈ రోజున అందరూ ఖచ్చితంగా ఇంటిలో లక్ష్మీ అమ్మవారి పూజ చేస్తారు. అలాగే సాయంకాలంలో బలి దీపాన్ని వెలిగిస్తారు. ఈ బలి దీపాన్ని ఎలా వెలిగించాలి, అలాగే బలి దీపాన్ని వెలిగించేటానికి పాటించవలసిన niyamalu ఏంటో చూద్దాం. సాధారణంగా మనము బియ్యం పిండి దీపాలను చూస్తూ ఉంటాము. అయితే బలి దీపాలను మాత్రం గోధుమ పిండితో చేస్తారు. గోధుమ పిండిలో బెల్లం తురుము వేసి ఆవు పాలు కలిపి అలాగే ఆవు నెయ్యి కూడా వేసి పిండి ముద్దగా చేసి దానిని ప్రమిద ఆకారంలో చేసి అందులో నువ్వుల నూనె వేసి దీపారాధన చేయాలి. అయితే ఈ గోధుమ పిండి దీపానికి గంధం కుంకుమ బొట్టు పెట్టాలి. అలాగే ఈ గోధుమ పిండి దీపాన్ని ఇంటిలో లక్ష్మీ అమ్మవారి ముందు కాకుండా ఇంటి ప్రధాన ద్వారానికి ముందుగా ఈ దీపాన్ని వెలిగించాలి. అయితే ప్రధాన ద్వారానికి ఇరువైపులా కూడా ఈ దీపాన్ని వెలిగించడానికన్నా ముందు గడపకు రెండు వైపులా కూడా శుభ్రం చేయాలి. ఆ తర్వాత పసుపు తువ్వాలకి ముగ్గు వేసి ఆ ముగ్గు పైన తమలపాకు పెట్టి తమలపాకు పైన ఈ గోధుమ పిండి ప్రమిదను పెట్టాలి. ఆ తర్వాత అందులో నువ్వుల నూనె వేసి దీపారాధన చేయాలి. అయితే రెండు దీపాలను రెండు రెండు వత్తుల చొప్పున వెలిగించాలి. ఇలా రెండు దీపాలకు కూడా మొత్తం 4 దీపాలు అవుతాయి. అలా వెలిగించిన దీపము ముందు మరొక తమలపాకు పైన కొద్దిగా బియ్యం వేసి ఆ బియ్యం పైన బెల్లంను పెట్టి నైవేద్యంగా పెట్టాలి. దీపానికి పువ్వులతో అలంకరించాలి. ఒక ఆకుపైన దీపం ముందు బియ్యం పోసి ఆ బియ్యం పైన బెల్లంను వేయాలి. అది ఆ దీపానికి నైవేద్యం అవుతుంది. అందుకే ఈ బలి దీపాన్ని ఈ విధంగానే వెలిగించి చీకటి పడేంత వరకు కూడా ఆ దీపం వెలుగుతూ ఉండాలి. పూర్తిగా ఎంత ఎక్కువ సమయం ఆ దీపం వెలుగుతూ ఉంటే అంత మంచిది. అలాగే దీపం ముందు పెట్టినటువంటి బియ్యం బెల్లం పైన ఒక రాగి నాణం ఇంకా లక్ష్మీ గవ్వ. ఒకవేళ రాగి నాణం లేకపోతే రూపాయి బిళ్ళను అయినా సరే ఆ విధంగా పెట్టవచ్చు. రూపాయి బిళ్ళ ఇంకా లక్ష్మీ గవ్వను కూడా ఆ బియ్యం పైన పెట్టండి. అలా ఆ దీపం అనేది రాత్రి మొత్తం లేదా వీలైనంత ఎక్కువ సమయం వరకు ఆ విధంగా వెలుగుతూ ఉండేలాగా చూసుకోండి. ఆ తర్వాత ఈ దీపం అలా వెలుగుతూ ఉన్న తర్వాత మరుసటి రోజు ఉదయం, అంటే దీపం కొండెక్కిపోయిన తర్వాత మరుసటి రోజు ఉదయం ఆ గోధుమ పిండితో చేసినటువంటి ప్రమిదను ఇంకా నైవేద్యంగా పెట్టినటువంటి బియ్యం, రూపాయి బిళ్ళ అన్నింటినీ కూడా ఇంటిలోకి తీసుకొని రండి. అలాగే ఆ గోధుమ పిండితో చేసినటువంటి దీపపు ప్రమిదను వాటన్నింటినీ కూడా ఒక కాగితంలో చుట్టి పెట్టండి. అంటే బెల్లము, బియ్యము, రాగి నాణము లేదా రూపాయి బిళ్ళ, ఇంకా లక్ష్మీ గవ్వ, అలాగే గోధుమ పిండి ప్రమిద, ఇంకా తమలపాకులు, వీటన్నింటినీ కూడా ఒక కవర్లో కానీ లేదా పేపర్లో కానీ చుట్టి వాటన్నింటినీ కూడా ఎవ్వరూ తొక్కనటువంటి ప్రదేశంలో లేదా చెట్టు మొదట్లో పెట్టండి. ఈ విధంగా బలి దీపాన్ని వెలిగించే వారికి ఆ సంవత్సరం మొత్తం కూడా ఇంట్లో ఎలాంటి ఇబ్బంది ఉండదు. ముఖ్యంగా ఇంట్లోని కుటుంబ సభ్యులకు ఆరోగ్య సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. అందుకే ఈ విధంగా వెలిగించే బలిదీపం యొక్క ప్రభావం అనేది పూర్తిగా సంవత్సరం పాటు ఉంటూ ఆ ఇంట్లో నివసించే వ్యక్తులకు ఆరోగ్య సమస్యలు రాకుండా చూస్తుంది. అలాగే అపమృత్యు దోషాలను కూడా తొలగిస్తుంది. ఈ విధంగా ఇంట్లో ఈ ధన త్రయోదశి రోజున వెలిగించడం చాలా మంచిది.